అందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు నేను అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనానికి వెళ్ళాను. గుడి దర్శనం అయ్యాక, స్వామి దర్శనం అయ్యాక ఎందుకు కూర్చోవాలో వివరంగా మీకు చెప్పాలనుకుంటున్నా. గుడి ప్రశాంతతకి మారు పేరు. దేవుణ్ణి దర్శించగానే మనస్సులోని కోపము, అహము, ఆవేశము, స్వార్థన, చింతన ఆ కొంతసేపు దూరం అవుతాయి. వెనువెంటనే జనారణ్యంలోకి వెళ్తాము. మళ్ళీ మన మనస్సు మనల్ని యథావిధిగా నడిపిస్తుంది. అది ఎలాగో తప్పదు. కాబట్టే దర్శనం అవ్వగానే కొంతసేపు ప్రశాంతమైన మనస్సుతో కూర్చుంటే ఆ దేవాలయంలో చేసిన యజ్ఞము, ఏగాది, పుణ్య పూజా ఫలము వల్ల మన మనస్సులోని మాలిన్యం కరగటం ప్రారంభిస్తుంది. అలా కొంతైనా ఆరోగ్యకరమైన, ఆహ్లాదకరమైన సమయాన్ని గడపగలుగుతాము గుడిలో కూర్చుంటే. తప్పకుండా ప్రతి ఒక్కరూ దేవాలయానికి వెళ్ళేటప్పుడు స్వామి దర్శనం అయ్యాక తప్పకుండా కూర్చొని మనసు ప్రశాంతంగా అయ్యాక రండి. ఇలాంటి మంచి విషయాల కోసం తప్పకుండా మన ఛానల్ని లైక్ కొట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.